Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 76. నువ్వు అమాయకపు చక్రవర్తివి అనుకున్న అస్సలు కాదు అంది జాను. కోపంగా సిగ్గు దాచుకోవడానికి కోపం చూపిస్తోంది. జాను, నిజంగా కోపం వచ్చిందా అని అన్నాడు దేవ్. నిజం చెప్పనా, అస్సలు రాలేదు అని నవ్వేసి దేవ్ని హత్తుకుంది సిగ్గుపడుతూ. ఆమె మాటలు ఎప్పటిలాగే నవ్వు తెప్పించాయి దేవ్కి. చెప్పు దాత్రి అన్నాడు సూర్య కాల్ లిఫ్ట్ చేసి. సూర్య అని అంది. మనం కలవకపోతే నువ్వు ఉండగలవా అని అడిగింది దాత్రి. పిచ్చా నీకు అన్నాడు సూర్య కోపంగా. దాత్రి నవ్వింది. చెప్పు సూర్య, నేను లేకపోయినా ఉండగలవా? నా మీద నీకు ఇంకా ప్రేమ లేదు కదా అని అడిగింది దాత్రి. ఇంకొక మాట మాట్లాడితే కొడతాను అని అన్నాడు సూర్య గట్టిగా. ఉండలేవా అని అడిగింది. నువ్వు ఉంటావా అని అడిగాడు సూర్య. లేదు సూర్య అని వెక్కి వెక్కి ఏడ్చింది దాత్రి. దాత్రి ఏమైంది? సూర్య కంగారు పడ్డాడు ఆమె ఏడుపు విని. మాట్లాడలేదు దాత్రి. ఆమె ఏడుపు సూర్యకి వినబడుతూనే ఉంది. దాత్రి ప్లీజ్ ఏడవకు, అసలేమి జరిగింది? కంగారు పడిపోయాడు సూర్య. వెంటనే కారు తీసి దాత్రి ఇంటి వైపుకి స్టార్ట్ అయ్యాడు సూర్య. ఎందుకిలా జరుగుతుంది? నాకస్సలు బ్రతకాలని లేదు అని అంది దాత్రి ఇంకా ఏడుస్తూ. హే మెంటల్, ఏం మాట్లాడుతున్నావు? కోపం ఎక్కువైంది సూర్యకి. ఇంకా అరిచాడు గట్టిగా. డాడీతో మాట్లాడాలని వెళ్తే అసలు మాట్లాడలేదు నాతో. వెక్కిళ్ళు వచ్చాయి దాత్రికి. సూర్యకి బాధేసింది ఆమె గొంతు వింటుంటే. డాడీ అలా ఉంటే నాకు అస్సలు బాలేదు. అన్ని విషయాల్లో సపోర్ట్ చేసే డాడీ ఎందుకో నిన్నటి నుంచి నాతో అస్సలు మాట్లాడట్లేదు అని అంది. ఏడుపు ఎక్కువ అవుతుంటే నోటికి చేతులు అడ్డు పెట్టుకుంది. స్వీటీ త్వరగా రా, కమల గొంతు వినిపిస్తోంది సూర్యకి. బాయ్ సూర్య అంది. దాత్రి కాల్ కట్ చేయకు సూర్య అరుస్తున్నాడు. ఆలోపే కాల్ కట్ అయింది. కార్ వేగం పెంచాడు సూర్య. కొన్ని గంటల తర్వాత భయం భయంగా ఇంట్లోకి అడుగుపెట్టింది ధరణి గగన్తో పాటుగా. హాయ్ మామ్ అంటూ మాలవిక పక్కన కూర్చున్నాడు గగన్. బయట నుంచి వచ్చినప్పుడు ఇలా పక్కన కూర్చోకూడదు, వెళ్ళి స్నానం చేయకన్నా అని అంది కాంతంబామ్మ. ఓకే గ్రాని అని గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. ధరణి మెల్లిగా మాలవిక దగ్గరికి వెళ్ళి, అత్తయ్య బామ్మ ఎలా ఉన్నారు అని అడిగింది. ఇదేం బాగోలేదు ధరణి అని అంది మాలవిక గంభీరంగా. అది అత్తయ్య అంటూ తడబడింది ధరణి. ఆమె కంటి నిండా నీళ్లున్నాయి. ధరణి ఎందుకు ఏడుస్తున్నావు? కంగారు పడింది మాలవిక. అత్తయ్య అది నేను కావాలని వెళ్ళలేదు అని తడబాటుగా చెప్పింది ధరణి. మాకు తెలిసే ధరణి, కన్నా నిన్ను మీ అమ్మ వాళ్ళింటి నుంచి తీసుకెళ్ళిపోయాడు అవునా అంది ధరణి.
దగ్గరికి తీసుకుంటూ మాలవిక. వాళ్ళ మాటలు అర్థం కాలేదు ధరణికి. ఏమంటున్నారు అత్తయ్య అని అంది అయోమయంగా. ఇదిగో అమ్మాయి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మనం తర్వాత మాట్లాడుకుందాం అని ధరణిని పంపేసింది బామ్మ. గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. బెడ్కి అడ్డంగా పడుకొని కాళ్ళు కిందకి వేసి తల కింద రెండు చేతులు పెట్టుకుని ధరణిని చూసి కళ్ళు ఎగరేశాడు గగన్. దడేల్న తలుపు వేసింది ధరణి. కోపంగా బ్యాగ్ని పక్కన వేసింది. వెళ్తున్న ఆమె చేతిని పట్టుకుని లాగాడు గగన్. వెళ్ళి అతని మీద పడిపోయింది. ఆమెను వెళ్ళనివ్వకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఏమీ మాట్లాడకుండా విడిపించుకునే ప్రయత్నం చేసింది. ధరణి, ఫ్రెష్ అవుదామా కలిసి అన్నాడు గగన్ దీర్ఘం తీస్తూ. ధరణి అతన్ని గుర్రుగా చూసింది. నిన్నే ధరణి, చెప్పు అన్నాడు గగన్ ఆమె భుజం మీద ముద్దాడుతూ. ఆమె ప్రయత్నం ఆపకుండా విడిపించుకోవడానికి అటు ఇటు కదులుతూనే ఉంది. నువ్వెంత ట్రై చేసినా నీ ఎనర్జీ వేస్ట్ చేయడం తప్పితే నా నుంచి విడిపించుకోలేవు అని అన్నాడు గగన్. నువ్వు సైలెంట్గా ఉన్నావంటే నీకు ఇష్టమే అన్నమాట అన్నాడు గగన్ ఆమెని బెడ్ మీద పడేసి ఆమె మీదకి చేరుతూ. లేదు లేదు అని గట్టిగా అరిచింది ధరణి. ఆమె పెదవులు మూసేశాడు అతని పెదవులతో. అంతకుముందే కోపంతో పెద్దవి చేసిన కళ్ళని కనీసం రెప్పలార్పకుండా అలాగే చూస్తుండిపోయింది ధరణి. వెంటనే ఆమె మీద నుంచి పైకి లేచి ఆమె చేతులు పట్టుకున్నాడు. అతను లాగగా స్ప్రింగ్లా వచ్చి నిలబడింది ధరణి. వదలండి, ఎంత మోసం ఇది అంటూ అతని చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నం చేసింది. నేనేం చేశాను అన్నాడు ఆమెని దూరం జరగకుండా చేస్తూ. ఎంత భయపడిపోయానో మీకేం తెలుసు అని అంది అతన్నే చూస్తూ. ఇప్పుడు భయం పోయిందా అని అడిగాడు ఆమె కింద పెదవి చివర ముద్దు ఇస్తూ. నేనేం మాట్లాడుతున్నాను, మీరేం చేస్తున్నారు అని అంది ముఖం పక్కకు పెట్టుకుంటూ. నువ్వు ఏం చేసినా నువ్వేం మాట్లాడినా నాకు ఇష్టం వచ్చింది నేను చేస్తాను అని అన్నాడు గగన్. ఏమి చేయలేక ఉక్రోషంగా చూసింది అతన్ని. ఈ డ్రెస్ తీసేసి శారీ కట్టుకో అన్నాడతను. లేదు, నేను చీరలు కట్టడం మానేస్తున్నాను. అసలు ఎప్పటికీ చీరలు కట్టను. మీరే కదా చెప్పారు ఈ మాట, ఎలా కాదంటాను? అందుకే చీరలు కట్టకూడదని డిసైడ్ అయ్యాను అని అంది మూతి తిప్పుకుని ధరణి. ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. మీరు కుదురుగా ఉండరా? నేను ఇంత కోపంగా చెప్తుంటే అసలు పట్టించుకోరేంటి అని అంది ఏడుపు మొహంతో ధరణి. నైట్లోపు నీ చేత చీర కట్టిస్తా అని అన్నాడు గగన్.
కుదరదు, ఎలానా నేను చూస్తాను. నా ప్రమేయం లేకుండా అసలు ఎలా జరుగుతుంది అని అంది ధరణి. చూద్దాం ఎలాగో అప్పుడు తెలుస్తుందిలే అని అన్నాడు గగన్. నేను చూస్తాను అంది ధరణి. ఆమె నడుం మీద సన్నటి అతని గుర్తు ఒకటిచ్చి వదిలివేశాడు. అరిచింది ధరణి. ఎందుకు అరుస్తున్నావు అని అన్నాడు చిరాగ్గా. గిలిత నొప్పి వేయదా అంది మూతి ముడిచి. అయినా అరవకూడదు, నా ముందలా అరిస్తే నాకు కోపం వస్తుంది అని అన్నాడు. ఈగోయిస్ట్ గొనిగింది ధరణి. బాత్రూం వైపు నడిచాడు గగన్. అతని ముఖంలో చిరునవ్వు మళ్ళీ మిస్ అయిపోయింది ధరణి. దాత్రి ఇంటికి బయలుదేరాడు సూర్య. సరిగ్గా అదే సమయంలో రామారావు, కమల, దాత్రి హాల్లో ఉన్నారు. కారుణ్య ఉదయాన్నే వెళ్ళిపోయాడు. దిగులుగా ఉన్న కూతుర్ని చూసి బాధ అనిపించింది రామారావుకి. కానీ ఇప్పుడు ఆయన కఠినంగా ఉండకపోతే ఎప్పటికీ దాత్రి పెళ్లి చేసుకోదని ఆయన భయం. కూతురితో మాట్లాడితే కూతురి మాటలకు కరిగిపోయి కూతురి చెప్పినట్టే వినేస్తాడేమోనని ఆయన భయం. దాత్రి ఎప్పటికీ పెళ్లి చేసుకోకూడదు, ప్రతిసారి ఇదే వాయిదా వేస్తుందని ఆయన బాధ. గదిలోకి వెళ్ళిపోయాడు రామారావు లగేజ్ బ్యాగ్ తీసుకురావడానికి. స్వీటీ, లగేజ్ మొత్తం పెట్టుకున్నావా అని అడిగింది కమల. మాట్లాడలేదు దాత్రి. స్వీటీ నిన్నే అని గట్టిగా అరిచింది కమల. ప్లీజ్ మమ్మీ, నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు అని అంది దాత్రి. ఎందుకు అని అంది కమల. నాకు ఇష్టం లేదు మమ్మీ, ఎందుకు ఏంటి అంటే ఏం చెప్పలేను అని అంది దాత్రి కన్నీళ్లతో. నాకన్నీ తెలుసు, నువ్వేం చేస్తున్నావో కూడా తెలుసు. మా పరువు తీయాలని చూడకు. నిన్ను నేను అలా చూశాను కాబట్టి సరిపోయింది. అదే మీ నాన్న చూస్తే. ఇక మాట్లాడలేదు కమల. ప్లీజ్ మమ్మీ, నేను చెప్పేది విను అని సోఫాలో నుంచి పైకి లేచి కమల చేతులు పట్టుకుంది దాత్రి. ఆ క్రమంలో ఆమె చున్నీ సోఫాలోనే మర్చిపోయింది. సూర్య కట్టిన పసుపు తాడు లోపల వేసుకోవడం మర్చిపోయి డ్రెస్ బయటకే వదిలేసింది ఆమె. నా నిర్ణయం అయితే మారదు అని అంటున్న కమల చూపు దాత్రి గుండెల మీద వేలాడుతున్న పసుపు తాడు చూడగానే ఆమె మాట మోగబోయింది. వణుకుతున్న చేతులతో దాత్రి గుండెల మీద ఉన్న పసుపు తాడిని చేతుల్లోకి తీసుకుంది కమల. అది చూసి దాత్రికి గుండె ఆగిపోయినంత పనైంది. ఆశ్చర్యంగా దాత్రిని చూసింది కమల. భయంతో చెమటలు పట్టాయి దాత్రికి. మమ్మీ అది అంటున్న దాత్రి చెంప మీద గట్టిగా కొట్టేసింది కమల. ఏడుస్తూ కమలని చూసింది దాత్రి. ఏంటి ఇది అని గట్టిగా ఏడుస్తూ దాత్రి చెంపల మీద ఆగకుండా కొడుతూనే ఉంది కమల. అదే సమయంలో డైరెక్ట్గా ఇంట్లోకి నడిచాడు సూర్య. వెంటనే దాత్రి దగ్గరికి వెళ్ళి దాత్రి భుజాలు పట్టుకుని దూరం జరిపాడు.
వెంటనే దగ్గరికి లాక్కున్నాడు సూర్య. అక్కడ సూర్యని చూసి కమల ఆశ్చర్యపోయింది. అక్కడి సూర్య వస్తాడని ధాత్రి అనుకోలేదు. ఆమెకి గుండె దడదడగా అనిపించింది. ఏం చేస్తున్నారు అని గట్టిగా అరిచాడు సూర్య. అక్కడ అలా సూర్యని ఎక్స్పెక్ట్ చేయాలని కమలకి ఏమీ అర్థం కాలేదు. గొడవగా అనిపిస్తే లోపల నుంచి బయటకొచ్చాడు రామారావు. సూర్య చేతిలో ఉన్న ధాత్రిని అలాగే చూస్తుండిపోయాడు. ధాత్రి ఏడుస్తూనే ఉంది. సూర్య గారు మీరేంటి ఇక్కడ, వెళ్ళిపోండి. సూర్య చేతిని పట్టుకుని బయట వైపుకు తిరిగింది ధాత్రి. నువ్వాగు ధాత్రి అని ఆమె చెంప మీద పడిన వేళ్ల గుర్తులను చూసి బాధగా అనిపించింది సూర్యకి. స్వీటీ ఏంటిదంతా అని అన్నాడు రామారావు గంభీరంగా. నథింగ్ డాడీ. సూర్య నువ్వెళ్ళు అంది అతన్ని వెళ్ళమన్నట్టు చూస్తూ. ఆగు ధాత్రి, అసలు ముందు ఏమైందో చెప్పు అన్నాడు సూర్య. అతని ముఖం కోపంతో ఎర్రబడింది. నువ్వెందుకొచ్చావు అన్నాడు రామారావు. చూడండి అంకుల్, నేను మీతో ఒక రోజు వచ్చి మాట్లాడాలి అనుకున్నాను, కానీ ఈరోజు ఇలా జరుగుతుందని అనుకోలేదు. ధాత్రి అంటే నాకు ఇష్టం అని అన్నాడు సూర్య. కమలా రామారావు ముఖముఖాలు చూసుకున్నారు. ఏం జరుగుతుందో అని ధాత్రికైతే చాలా కంగారుగా ఉంది. స్వీటీ మెడలో తాళి కట్టింది అని వణుకుతున్న గొంతుతో అడిగింది కమల. నేనే అని అన్నాడు సూర్య. వెంటనే రామారావు ధాత్రి వైపు చూశాడు. ఆమె ఏదో చెప్పాలని అనుకుంటున్నట్టు ఏడుస్తూ తల అడ్డంగా ఊపింది తండ్రిని చూస్తూ. మా పెళ్ళి ఏ పరిస్థితిలో జరిగిందో మీకు చెప్పాలి అని అన్నాడు సూర్య. చాలు బాబు చాలు, ఇంకేం చెప్పనవసరం లేదు. ఎన్నో ఆశలు పెట్టుకున్న కూతురు మాకే తెలియకుండా పెళ్లి చేసుకుని వస్తే అది చూసి తట్టుకునే అంత శక్తి మాకు లేదు అని అంది కమల ఏడుస్తూ. ఆంటీ నేను చెప్పేది ఒకసారి వినండి అని అన్నాడు సూర్య. వినడానికి ఏముంది, అంతా ముగిసిపోయింది అని అంది కమల. అది కాదాంటీ, ధాత్రిని ఈ పరిస్థితిలో పెళ్లి చేసుకున్నాను తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు అని అంటున్న సూర్య మాటలని మధ్యలోనే ఆపివేస్తూ, నా కూతుర్ని పెళ్లి చేసుకునే హక్కు నీకెక్కడిది, ఆ పని చేయడానికి బుద్ధి లేదా అని అరిచాడు రామారావు. ఆయన అలా ఎందుకు అరిచాడో సూర్యకి అర్థం కాలేదు అసలు. హక్కా? సరే చెప్తా వినండి. ధాత్రిని నేను ప్రేమిస్తున్నాను, తను నన్ను ప్రేమిస్తుంది. మా పెళ్ళికి ఇవి సరిపోతాయనుకుంటా అని అన్నాడు సూర్య.
సరిపో, అవి ఏమాత్రం సరిపో. అన్నిటికంటే ముందు బాధ్యత ఉండాలి. పెళ్లి పీటల ముందు నుంచి వెళ్ళిపోయి నలుగురిలో నవ్వులు పాలు చేసి తనని ఒంటరిగా వదిలేసిన వాడికి ఇవన్నీ మాట్లాడే అర్హత లేదు. పెళ్లి పీటల మీద వదిలేసిన వాడివి పెళ్లి చేసుకుని వదిలేవు అని నమ్మకం ఏంటి? మళ్ళీ నా కూతురు నా దగ్గరికి చేర్చవని గ్యారెంటీ ఏంటి? నా కూతురు దగ్గరికి ఎందుకు వచ్చావు? కాదని వెళ్ళిపోయావు కదా అని అన్నాడు రామారావు ఆవేశంగా. పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోవడం ఏంటి అంకుల్? నాకేం అర్థం కావడం లేదు అని అన్నాడు సూర్య. నీకేం తెలియని అమాయకుడు అని నేను అనుకోవడం లేదు అని అంటున్న రామారావు మాటలు మధ్యలోనే ఆపేసి, డాడీ ప్లీజ్, ఆయనకేం తెలీదు, అసలు నేనెవరో కూడా తెలీదు, ఇక ఆ విషయం వద్దు అని అంది దాత్రి దీనంగా ముఖం పెట్టి. ఏంట్రా నువ్వనేది? కనీసం అది కూడా చెప్పలేదా? అసలు ఎలా వీణ్ణి ప్రేమించావురా? ఆ రోజు పచ్చని పందిట్లో నిన్ను పీటల మీద వదిలేసి వెళ్ళిపోయాడు కదరా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కన్నీరు పెడుతూనే ఉన్నావు కదా, అవన్నీ ఎలా మర్చిపోయావు? కనీసం నాకు కూడా తెలియదంటే వినడానికి కష్టంగా ఉంది. ఏం కొంచెమైనా బాధ్యత ఉందా ఈ మనిషికి? అసలు ఎలా ప్రేమించావు నాన్న అన్నాడు రామారావు బాధగా కూతుర్ని చూస్తూ. రామారావు మాటలను బట్టి అసలు నిజం అర్థమవగానే సూర్యకి మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే ఆ రోజు అతను పెళ్లి పీటల మీద నుంచి వచ్చేశాడు. అక్కడ ఉన్న పెళ్లి కూతురు దాత్రినా? ఏమీ అర్థం కాలేదు సూర్యకి. అయోమయంగా దాత్రిని చూశాడు సూర్య. కథ కొనసాగుతోంది. మీకు ఈ కథ గురించి పూర్తిగా క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు దాత్రి పేరెంట్స్ ఏం చేయబోతున్నారు? సూర్యని అంగీకరిస్తారా లేదా? లేకపోతే వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటారా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.